జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ బావిలో తలదాచుకున్న మొసలిని 5 గంటల పాటు శ్రమించి అటవీ అధికారులు బంధించారు. పత్తి చేనులో పనిచేస్తున్న కూలీలకు మొసలి కనిపించడంతో భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అటవీ అధికారులకు సమాచారం అందించారు. ఫారెస్ట్ ఆఫీసర్స్ వచ్చి మొసలి కోసం గాలించగా బావిలోకి దిగి తలదాచుకుంది. మకరాన్ని తాళ్లతో బంధించేందుకు 5 గంటల పాటు శ్రమించారు. బావిలోంచి లాగేందుకు నానా కష్టాలు పడ్డారు. చివరకు మొసలిని బావిలో నుంచి పైకి తీసుకొచ్చి ట్రాక్టర్లో తరలించి కృష్ణానదిలో వదిలిపెట్టారు.
దాంట్లో సెల్లు అది అట్టే పట్టుకుంది కదా. అటు సైడ్, అటు సైడ్, అటు సైడ్ పోనీ. ఓ మనిషి అందరూ అటు సైడ్ పోనీ.
తీస్తాను.
నీ సాపు.